దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్స్ చేయండి. అత్యల్ప పంట సాంద్రత గల జిల్లా ఏది? ఆదిలాబాద్. రాగులు ఎక్కువగా పండించే జిల్లా ఏది? మహబూబ్ నగర్. ఆముదాల ఉత్పత్తిలో మొదటి స్థానంలో ఉన్న జిల్లా ఏది? నల్గొండ. పత్తి ఉత్పత్తిలో మొదటి స్థానంలో ఉన్న జిల్లా ఏది? నల్గొండ. తెలంగాణ రాష్ట్ర దక్షిణ వ్యవసాయ మండల ప్రధాన కేంద్రం ఎక్కడ ఉంది? పాలెంలో. అధిక ఎత్తు గిరిజన ప్రాంతాల వ్యవసాయ మండలం ప్రధాన కేంద్రం ఎక్కడ ఉంది? చింతపల్లిలో. పొద్దుతిరుగుడు పువ్వు ఉత్పత్తిలో మొదటి స్థానంలో ఉన్న జిల్లా ఏది? మెదక్. జొన్న ఉత్పత్తి ఎక్కువగా ఉన్న జిల్లా ఏది? మహబూబ్ నగర్. సాగు విస్తీర్ణం పరంగా ఆహారేతర పంటలను అధికంగా పండించే జిల్లా ఏది? మహబూబ్ నగర్. ఉత్తర తెలంగాణ వ్యవసాయ వాతావరణ మండలం పరిధిలోని లేని జిల్లా ఏది? నిజామాబాద్. 1970 దశకం నుంచి కమతాల విఘటనం వల్ల ఏం జరుగుతుంది? చిన్న కమతాల సంఖ్య పెరుగుతుంది. 2013-2014 లెక్కల ప్రకారం తెలంగాణలో నికర సాగు భూమి ఎంత? 49.68 లక్షల హెక్టార్లు. సజ్జను ఎక్కువగా పండిస్తున్న జిల్లా ఏది? నిజామాబాద్. ఉల్లి ఉత్పత్తిలో మొదటి స్థానంలో ఉన్న జిల్లా ఏది? మెదక్. రబ్బీ సీజన్ ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉంటుంది? నవంబర్ నుంచి ఫిబ్రవరి వరకు. చెరకు దిగుబడిలో మొదటి స్థానంలో ఉన్న జిల్లా ఏది? మెదక్. వరి పంటను ఏ కాలంలో అధికంగా పండిస్తారు? ఖరీఫ్ కాలంలో. రాష్ట్రంలో ఉపాంత రైతులు అధికంగా గల జిల్లా ఏది? మెదక్. 2013-2014 లెక్కల ప్రకారం తెలంగాణ రాష్ట్రంలో నికర సాగు భూమి విస్తీర్ణ శాతం ఎంత? 43.20%. నువ్వుల ఉత్పత్తిలో మొదటి స్థానంలో ఉన్న జిల్లా ఏది? కరీంనగర్. అరటి ఉత్పత్తిలో మొదటి స్థానంలో ఉన్న జిల్లా ఏది? ఖమ్మం జిల్లా. తెలంగాణ రాష్ట్రంలో ఆహార పంటల విస్తీర్ణం అత్యల్పంగా ఉన్న జిల్లా ఏది? రంగారెడ్డి. కొర్రలు ఎక్కువగా పండే జిల్లా ఏది? మహబూబ్ నగర్ జిల్లా. రాష్ట్రంలో అత్యల్ప సగటు భూకమత పరిమాణం గల జిల్లా ఏది? నిజామాబాద్. తెలంగాణ గ్రామీణ ప్రజలు ప్రధానంగా దేనిపై ఆధారపడతారు? పంటలు. తెలంగాణలోని మొత్తం ప్రజలలో ఎంత శాతం మంది వ్యవసాయం మీద ఆధారపడ్డారు? 60% మంది. మొక్కజొన్న సాగు విస్తీర్ణం ఎక్కువగా ఉన్న జిల్లా ఏది? మహబూబ్ నగర్. పొగాకు ఉత్పత్తిలో మొదటి స్థానంలో ఉన్న జిల్లా ఏది? ఖమ్మం జిల్లా. రాష్ట్రంలో సగటు భూకమత పరిమాణం ఎంత? 1.11 హెక్టార్లు. రాష్ట్ర భౌగోళిక విస్తీర్ణంలో నికర సాగు విస్తీర్ణ శాతం 43.20%. తెలంగాణలో అత్యధిక సగటు భూకమత పరిమాణం గల జిల్లా ఏది? ఆదిలాబాద్.
వరి అత్యధికంగా పండించే జిల్లా ఏది? కరీంనగర్. రాష్ట్రంలో ఆహారేతర పంటల విస్తీర్ణం అధికంగా ఉన్న జిల్లా ఏది? ఆదిలాబాద్. చింతపల్లిలో ఉన్న వ్యవసాయ వాతావరణ మండల ప్రధాన కేంద్రం ఏది? గిరిజన ప్రాంత మండలం. ఉత్తర తెలంగాణ వ్యవసాయ వాతావరణ మండల ప్రధాన కేంద్రం ఎక్కడ ఉంది? జగిత్యాలలో. తెలంగాణ రాష్ట్ర సగటు భూకమత పరిమాణం భారతదేశంలో కంటే తక్కువ. రాష్ట్రంలోని ఉపాంత రైతుల శాతం 62%. మిరప ఉత్పత్తిలో మొదటి స్థానంలో ఉన్న జిల్లా ఏది? ఖమ్మం జిల్లా. మొక్కజొన్న ఉత్పత్తిలో మొదటి స్థానంలో ఉన్న జిల్లా ఏది? మహబూబ్ నగర్ జిల్లా. సాగు విస్తీర్ణం పరంగా అత్యధికంగా ఆహార పంటలను పండించే జిల్లా ఏది? కరీంనగర్ జిల్లా. రాష్ట్ర సగటు భూకమత పరిమాణం ఎంత? 1.11 హెక్టార్లు. వేరుశెనగ విస్తీర్ణం ఎక్కువగా ఉన్న జిల్లా ఏది? మహబూబ్ నగర్ జిల్లా. రాష్ట్రంలో అత్యధిక పంట సాంద్రత ఉన్న జిల్లా ఏది? నిజామాబాద్ జిల్లా. రాష్ట్రంలో ఉపాంత రైతులు తక్కువగా గల జిల్లా ఏది? ఆదిలాబాద్. వ్యవసాయాన్ని కేంద్ర ప్రభుత్వం ఏ రంగంగా గుర్తించింది? ప్రాథమిక రంగంగా. మధ్య తెలంగాణ వ్యవసాయ వాతావరణ మండల ప్రధాన కేంద్రం ఎక్కడ ఉంది? వరంగల్లులో. తెలంగాణ రాష్ట్రాన్ని ఎన్ని వ్యవసాయ వాతావరణ మండలాలుగా విభజించారు? 4. వరి పంట ఏ కాలంలో అధిక దిగుబడి ఇస్తుంది? రబ్బీ కాలంలో. రాష్ట్రంలోని మొత్తం రైతుల్లో ఉపాంత రైతుల శాతం ఎంత? 62%. ఇటీవల పామాయిల్ సాగును ప్రారంభించిన మొదటి జిల్లా ఏది? ఖమ్మం జిల్లా. పత్తి ఉత్పత్తిలో చివరి స్థానంలో ఉన్న జిల్లా ఏది? నిజామాబాద్ జిల్లా. వరి ఉత్పత్తి తక్కువగా ఉన్న జిల్లా ఏది? ఆదిలాబాద్. ఉత్తర తెలంగాణ వ్యవసాయ వాతావరణ మండలం పరిధిలో గల జిల్లాల సంఖ్య ఎంత? 3. ఆముదాల సాగులో మొదటి స్థానంలో ఉన్న జిల్లా ఏది? నల్గొండ జిల్లా. అత్యధిక పంట సాంద్రత గల జిల్లా ఏది? నిజామాబాద్. జొన్న సాగు విస్తీర్ణం ఎక్కువగా గల జిల్లా ఏది? మహబూబ్ నగర్. మరిన్ని అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్తో మీ ముందుంటాం. Thank you for watching.